తెలుగుదేశంపార్టీ ఆదేశాలతో కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి కళ్యాణ మండపంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో జయహో బీసీ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి పితాని సత్యనారాయణ, తెలుగుదేశంపార్టీ బీసీ సాధికారక శెట్టి బలిజ విభాగం కుడిపూడి సత్తిబాబు, కాకినాడ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పాల్గొన్నారు. ముందుగా జ్యోతిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ సామాజిక వర్గానికి సముచిత స్థానం తెలుగుదేశంపార్టీ అధ్యక్షులు ఎన్టీఆర్ చంద్రబాబు కల్పించారని పేర్కొన్నారు. ఇక వైసీపీ పాలనలో బీసీలు వెనుకబడిపోయారని, బీసీ సంక్షేమానికి ఆనాడు చంద్రబాబు అనేక సంక్షేమ పథకాలు వివిధ కార్పొరేషన్ల ద్వారా చేయూత అందించారని, నేడు రాష్ట్ర ప్రభుత్వం అవి అన్నీ అమలు చేయకుండా బీసీలను చిన్నచూపు చూస్తుందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు చోలంగి వేణుగోపాల్, టీడీపీ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆవేళ ఒకటే కాన్సెప్ట్, నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీలో ఒక బీసీ మహిళకి ప్లేస్ ఇచ్చారు. మనం బీసీ మహిళని నెగ్గించుకోవాలని చెప్పి ఆ వేళ అందరూ కూడా నడుం కట్టి, మీ ఎవరో తెలియకపోయినా, ఎన్నికల్లో ప్రతి ఇంటికి రాకపోయినా, క్యాన్వాసింగ్ అంటే ఏంటో తెలియని సందర్భాల్లో 18,200 ఓట్లు మెజార్టీతో నెగ్గాం. రాను రాను ఎప్పుడు కూడా బీసీకి సముచిత స్థానం కల్పించిన చంద్రబాబు నాయుడు గారు కానీ రామారావు గారు కానీ 4 టర్ములు అనంతలక్ష్మి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. 2 సార్లు మనం నెగ్గాం, 2 సార్లు ఓడిపోయాం. ఎప్పుడూ కూడా నాకు నేను కాకినాడ రూరల్లో కానీ సంపర్లో కానీ పలానా దిక్కు నేను పోటీ, వేణుగారు పైకి రావాలా, ఆనాడు ఈనాడు నేటి వరకు కూడా ఎప్పుడూ కూడా అధిష్టానాన్ని అడగలేదు. కారణం ఏంటంటే ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో, ఎవరైతే లాయల్టీ కూడా నియోజకవర్గంలో నెగ్గుతారో ఆ పార్టీని నాయకుడిని చూసుకుని పార్టీ టికెట్ ఇస్తుంది. ఆ నమ్మకం మా మీద ఉంచినందుకు తెలుగుదేశంపార్టీ ఆది నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సభాపూర్వకంగా ఈ బీసీల సమక్షంలో మేము వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి రాను రాను బీసీలు పార్టీకి దూరం అవుతున్నారేమో అనిపిస్తూ ఉంది. పేరుకి పిల్లి సత్యబాబు కూడా అనంతలక్ష్మి కూడా తిరగచ్చు, కానీ ఓటు వచ్చేటప్పటికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసి నానా రకాలుగా చెదిరిపోవటం జరుగుతూ ఉంది. ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో గతంలో ఎమ్మెల్యే చేసినప్పుడు 1865 రోజులు 5 సంవత్సరాలు ఇంట్లో కూడా లేకుండా ఈదులో పడి మొత్తం కోట్లాది రూపాయలు అభివృద్ధి చేసాం. మనం చేసిన అభివృద్ధి రేపు కానీ వచ్చే టర్మ్ కానీ ఎవడో చేయని అభివృద్ధి మనం చేసాం.
మిత్రుడు సత్యబాబు గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బీసీ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో జరిగిన ఈ యొక్క పార్టీ ఆవిర్భావం తన అధికారం వచ్చిన తర్వాత బలహీన వర్గాల్ని తనదైన శైలిలో రాజ్యాధికారం అలాగే ఉద్యోగ అవకాశాలు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ వైపు బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీలుగా రాజ్యాధికారం రుచి చూపించిన నేత నందమూరి తారక రామారావు గారు. ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తెలుగుదేశం పార్టీ వెంట ఉన్న వర్గం ఏదైతే ఉన్నాయో బలహీన వర్గాలుగా రాజకీయంగా వెనుకబడ్డారు, ఆర్థికంగా వెనుకబడ్డారు, సామాజికంగా వెనుకబడ్డారు, ఇంకా అవమానాలు గురిపడుతున్నారనే సందర్భంగా మీకు కూడా రాజ్యాధికారం ఇవ్వాలి, దానికి 34% రిజర్వేషన్ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ మీ పాలన మీరు చేసుకోండి అని చెప్పే కార్యక్రమంలో మీ పరిపాలన దక్షతనిచ్చిన తెలుగుదేశం పార్టీని.
కాకినాడ టౌను మాజీ ఎమ్మెల్యే కొండబాబు గారికి కార్యక్రమాన్ని మొన్న రీసెంట్గా నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆఫీసులో కొల్లు రవీంద్ర గారు, అలాగే ఈ బీసీ ఫెడరేషన్ చైర్మన్గా నియమించిన పితాని సత్యనారాయణ గారు, రాష్ట్ర బీసీ నాయకులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గత 4 సంవత్సరాలన్నరగా బీసీలను ఎంతమందిని అనగదొక్కాడో ఈ జగన్మోహన్ రెడ్డి వివరించడానికే ఈ జయహో బీసీ కార్యక్రమం. ఆ భాగంగా ఒక్కో పార్లమెంట్లకి 2 జయహో బీసీ వాహనాలు కేటాయించడం జరిగింది. ఆ వాహనాలు ఇక్కడ ఈ కాకినాడ పార్లమెంట్కి ఒకటి వాసంశెట్టి సత్య గారు ఇస్తే, రెండో వాహనం పెరికి ఈ 4.5 సంవత్సరాలలో 74 మందిని కేవలం బీసీలను హతమార్చిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎలక్షన్ రావడంతో కొత్తగా బీసీలకు మేము పెద్దపీట వేస్తాం అని చెప్తున్నారు. ఈ 4.5 సంవత్సరాల్లో బీసీ కార్పొరేషన్లో 56 మంది కన్వీనర్లు ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా బీసీలను అనగదొక్కిన వైన ఈ జగన్మోహన్ రెడ్డిది. ఇప్పుడు కొత్తగా మళ్ళా అధికారంలోకి వస్తాం, మేము మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి మళ్ళా ఈ కబుర్లు చెప్తూ జనంలోకి వస్తున్నారు. మొన్న సాధికార బస్సు యాత్ర మొదలుపెట్టారు. ఎక్కడా కూడా ఒక్క మహిళలు కూడా అలాగే బీసీలు కూడా అందరూ కూడా ముఖం మీద తిట్టి నాయకులు వెళ్ళిపోయిన వైన మనందరం కూడా గమనించాం.